ప్రముఖ నటి కస్తూరిపై మద్రాసు హైకోర్టు మదురై బెంచ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీసుల కేసు నుంచి బయటపడేందుకు కోర్టును ఆశ్రయిస్తే అదే కోర్టు నటి కస్తూరిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇటీవల కాలంలో నటి కస్తూరి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై రాజకీయ నేతల నుంచి వచ్చే ఆరోపణలు రాజకీయ నేతల నుంచి వచ్చే ఆరోపణల కంటే ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తమవుతుంది. తమిళనాడులో telugu, తమిళ ప్రజల మధ్య విభేదాలు పెంచేలా ఉన్నాయంటూ ప్రజా సంఘాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. telugu సంఘాలు నటి కస్తూరి వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆందోళనలు చేపట్టారు. దీంతో పోలీసులు కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకుని కస్తూరిపై పలు సెక్షన్లలో కేసులు నమోదు చేశారు. కస్తూరి అరెస్ట్ తప్పదు అన్న డిమాండ్ పెద్ద ఎత్తున రావడంతో పోలీసులు కూడా నామమాత్రపు కేసులు కాకుండా సీరియస్ గా తీసుకున్నారు. అసలు ఇంతకీ కస్తూరి చేసిన వ్యాఖ్యలేంటి? నమోదైన కేసులు, మద్రాస్ హైకోర్టు ఎందుకు అంత ఆగ్రహం వ్యక్తం చేసింది? ఇటీవల చెన్నైలో బ్రాహ్మణ సమాజం సమ్మేళనంలో పాల్గొన్న నటి, బీజేపీ నాయకురాలు కస్తూరి తమిళనాడులో స్థిరపడ్డ telugu వారిపై తీవ్ర విమర్శలు చేశారు. అసలు అనడం కంటే అవి అనుచిత వ్యాఖ్యలు అన్నంతగా ఆరోపణలు ఎదుర్కొన్నారు. తమిళనాడులో రాజకీయంగా చక్రం తిప్పుతున్న కొందరు అంటూ వారిని ఉద్దేశించి ఎప్పుడో దశాబ్దాల క్రితం పురంలో సేవలు చేయడానికి వచ్చి ఇక్కడ స్థిరపడి తమిళనాడులో చెలామణి అవుతూ లేదా మాట్లాడుతున్నారని telugu వారిని ఉద్దేశించి అన్నారు. ఈ వ్యాఖ్యలు తమిళనాట తీవ్ర దుమారం రేపాయి. తమిళనాడులో ఉన్న telugu వారు అంతఃపురంలో ఊడిగం చేసుకోవడానికి వచ్చి ఇక్కడే ఉండిపోయారా? telugu వారు అంటే అంత చిన్న చూపా ఎందుకు అంటూ telugu సంఘాలు నటి కస్తూరిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెరగడంతో పోలీసులు కూడా కస్తూరి వ్యాఖ్యల విషయాన్ని సీరియస్ గా తీసుకుని కేసులు నమోదు చేశారు. ఇక నటి కస్తూరి అరెస్ట్ తప్పదు అని తెలిసాక ఆమె తమిళనాడు నుంచి వెళ్లిపోయారు. విచారణకు రావాలని సమన్లు అందజేసేందుకు పోలీసులు కస్తూరి ఇంటికి వెళ్లగా అక్కడ ఇంటికి తాళం వేసి ఉన్నట్లుగా గుర్తించారు. ఫోన్ ద్వారా సంప్రదించేందుకు ప్రయత్నించగా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో నటి కస్తూరి పోలీసుల అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు అజ్ఞాతంలోకి వెళ్లినట్లు గుర్తించారు. అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు ముందస్తు బెయిల్ కోసం మద్రాసు హైకోర్టు మదురై బెంచ్ ను ఆశ్రయించారు. కస్తూరి పిటిషన్ను విచారణకు స్వీకరించిన మదురై బెంచ్ విచారణలో కస్తూరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పది మందిని ఉద్దేశించి చేసే ప్రసంగంలో ఆధారాలు లేకుండా ఏది అనిపిస్తే అది ఎలా మాట్లాడుతారని మదురై బెంచ్ కస్తూరి తరపున న్యాయవాదిని ప్రశ్నించింది. తెలుగువారు తమిళనాడుకు వలస వచ్చిన వారిగా ఎలా అంటారని, తెలుగువారు వలస వచ్చిన వారు కాదని, రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైన భాగస్వామిగా ఉన్న వారని మద్రాసు హైకోర్టు వ్యాఖ్యానించింది. అలా తెలుగువారి ప్రాబల్యం ఎక్కువగా ఉందని అన్నారు. తమిళనాడులో తెలుగువారిని, తమిళులను వేరు చేసి చూడలేమని పిలక మేక కూడా మద్రాసు హైకోర్టు మదురై బెంచ్ న్యాయమూర్తి అన్నారు.
కస్తూరి చేసిన వ్యాఖ్యలపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారని ప్రభుత్వం తరపున న్యాయవాది పోలీసులను అడిగారు. ఆ వ్యాఖ్యలను సోషల్ మీడియా నుంచి తొలగించారా లేదా అని కూడా ప్రశ్నించింది. దీంతో కేసు విచారణను వాయిదా వేయగా పోలీసుల అరెస్టు నుంచి ఉపశమనం దొరుకుతుందని కోర్టును ఆశ్రయిస్తే కోర్టు నుంచి కస్తూరికి సమస్య తప్పేలా లేదు అన్నట్లు మారిపోయింది. ప్రస్తుత పరిస్థితిని బట్టి చూస్తే విచారణలో కస్తూరి అరెస్టు గురించి మద్రాస్ హైకోర్టు ఎలాంటి తీర్పునిస్తుందో అన్నది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది.